Welcome to N S five news. Medchal జిల్లా మేడ్చల్ జిల్లా కీసర నూట రెండవ జ్ఞానమాల కార్యక్రమాన్ని కీసర మండల్ అంబేద్కర్ సంఘం నూతన కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జనవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం తొమ్మిది గంటలకు వైభవంగా జరిగింది. అంబేద్కర్ సంఘం సీనియర్ నాయకులు, యువత, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాసుల ఆధ్వర్యంలో జరిగిన జ్ఞానమాల ఈ కార్యక్రమంలో మాజీ సంఘం పెద్దలు పలు సూచనలు, సలహాలు ఇస్తూ కొత్త కమిటీకి అండగా ఉంటామని తెలియజేశారు. కీసర శ్రీ సీతారామ దేవాలయ చైర్మన్ నాయకపు వెంకటేష్, మాజీ ఎంపీటీసీ మచ్చాని జంగయ్య యాదవ్, మంచాల పెంటయ్య, బక్కాని నర్సింగరావు, మేడ్చల్ నియోజకవర్గ జర్నలిస్టు యూనియన్ ప్రధాన కార్యదర్శి కర్రె గణేష్లు తదితరులు ఉపన్యసించారు. కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు బక్కాని కుమార్, వేణుగోపాల్, కోశాధికారి శ్యామ్, కార్యదర్శులు కంచమీది సంతోష్, బత్తుల ఆంజనేయులు, మరుగు నవీన్, కె శంకరయ్య, డి ఐలయ్య, జి సుధాకర్లతో పాటు మండల నాయకులు రాంపల్లి దాయర గ్రామ మాజీ సర్పంచ్ గంగి మల్లేష్, బోడా శ్రీనివాస్, బత్తుల వేణుగోపాల్, చినింగని భూపాల్, యాద్గరపల్లి సర్పంచ్ పుట్ట రాజు ముదిరాజ్, రాంపల్లి దయార సర్పంచ్ గరుగుల ఆండాలు మల్లేష్, ఉప సర్పంచ్ కర్రె మల్లేష్ యాదవ్, కీసర మండల B R S party general secretary Singaram Narayana, Keesara గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చినింగని బాలరాజ్, మోహన్ లాల్ మోహన్ లాల్ చౌదరి, వార్డు సభ్యులు శీలం లలిత మల్లేష్, ముద్దం వెంకటేష్ యాదవ్, Nagesh, Keesaragutta trust board member Ragula Ramesh, Congress నాయకులు కొండబోయిన మల్లేష్ యాదవ్, జూపల్లి లక్ష్మీనారాయణ, రామారం రమేష్, డి ఆంజనేయులు, ఎం వెంకటేష్, కోలా నవీన్ యాదవ్, తాళ్ల కిరణ్, బొడుసు సాయి యాదవ్, గంగి ఆంజనేయులు, చినింగని కిరణ్, నర్సింగ్ టోనీ మరియు వివిధ గ్రామ పెద్దలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేము అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే కీసర మండలంలోని ఎక్కడైతే ఏ గ్రామంలో విగ్రహాలు లేవో ఆ గ్రామంలో విగ్రహాలు నెలకొల్పడానికి మా కమిటీ మరియు కీసర మండల సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు అందరినీ కలుపుకొని ఈ మహనీయుని, ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నెలకొల్పడానికి మనమందరం ముందుండాలని కోరుతున్నాను. జై భీమ్, జై భీమ్.
ఈ యొక్క కార్యక్రమానికి ఇప్పుడే వచ్చినటువంటి కీసర స్థానిక సర్పంచ్ గారు గౌరవనీయులు నాయక మాధురి వెంకటేశన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆ అన్నగారు సీనియర్ నాయకులు వినోద్ కుమార్ అన్నగారికి కూడా ఈ యొక్క కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నూట రెండవ జ్ఞానమాల కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు గౌరవనీయులు స్థానిక సర్పంచ్ వెంకటేష్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు నూతనంగా కీసర మండల అంబేద్కర్ సంఘాన్ని ఎన్నుకోవడం జరిగింది. దానికి అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి సుదర్శన్ అన్న గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, అలాగే కమిటీ మిత్రులందరికీ, అలాగే నా సోదరులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంతకుముందుకు మా తమ్ముడు శ్రీనివాస్ గారు చెప్పినట్టు మండల ఏ ఏ గ్రామాల్లో మన మహనీయుడు అంబేద్కర్ బొమ్మ అంబేద్కర్ గారి బొమ్మ లేదో అక్కడ ఖచ్చితంగా పెట్టే విధంగా మీరు ప్లాన్ చేయండి. దానికి మా వంతు సహాయ సహకారాలు కూడా ఖచ్చితంగా ఉంటాయని మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
ఇప్పుడు
ఈ యొక్క విన్నపాన్ని విని తక్షణమే స్పందించిన శ్రీ సీతారామ ఆంజనేయ స్వామి చైర్మన్ నాయకపు వెంకటేశ్వర గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఇలానే ఇంకా ముందుండి మాకు ధైర్యంగా ఉండాలని కోరుతున్నాను.
ఈ యొక్క కార్యక్రమానికి ఇప్పుడే ఇచ్చేసినటువంటి రాంపల్లి గ్రామ సర్పంచ్ గరుగుల మండాలు గరుగుల అండాలు మల్లేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ ఎంపీటీసీ సార్ మచ్చాని జంగయ్య యాదవ్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ నూట రెండవ జ్ఞానమాల కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు శ్రీ బోడా శ్రీనివాస్ అన్న గారిని అడ్వకేట్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నా.
అంబేద్కర్ సంఘం నూతన కమిటీ సభ్యులకి శుభాకాంక్షలు. గత కమిటీ ఆధ్వర్యంలో జ్ఞానమాల అనే ఒక కొత్త కార్యక్రమం తీసుకొని కేవలం అంబేద్కర్ జయంతి వర్ధంతి రోజే అంబేద్కర్ గారిని గుర్తుపెట్టుకునే పరిస్థితి నుంచి సమాజంలో ఉన్న ప్రతిష్ఠిత వ్యక్తులు, గొప్ప వ్యక్తులు అందరినీ అంబేద్కర్ ఆశయాల దిశగా నడిపించే ప్రయత్నంలో భాగంగా ప్రతి వారం జ్ఞానమాల కార్యక్రమాన్ని తీసుకురావడం చాలా గొప్ప విషయం. ఈ జ్ఞానమాల దాదాపు నూట నూట రెండవ వారం మనం జరుపుకుంటున్నాం. దాదాపు వంద మందికి పైగా ప్రతిష్ఠిత వ్యక్తులు, సమాజంలో ఉన్న ప్రతిష్ఠిత వ్యక్తులు ఈ అంబేద్కర్ సంఘంతో జోడించడం జరిగింది. కేవలం అంబేద్కర్ గారికి పూలమాలేసి, అంబేద్కర్ గారి జయంతి వర్ధంతి చేస్తే అంబేద్కర్ గారి ఆశయ సాధన పూర్తవుతుంది.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను జై భీమ్, జై భీమ్, జై భీమ్.